Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. Bigg Boss Telugu season nine శనివారం నాటి ఎపిసోడ్లో బిగ్ బాస్ లవర్స్ అందరికీ కొత్త కంటెస్టెంట్స్, కొత్త హౌస్, తొలివారం గొడవలు గోలల నేపథ్యంలో హోస్ట్ నాగార్జున వచ్చి ఎవరికి క్లాస్ పీకుతారా అంటూ తొలివారం ఎపిసోడ్ కోసం ఆసక్తికరంగా ఎదురు చూడగా, నేటి సెప్టెంబర్ పదమూడు డే సిక్స్లోని ఏడో ఎపిసోడ్లో నాగార్జున ఫైర్ చూపిస్తూ ఒక్కొక్కరి బాక్స్ బద్దలు కొట్టేశారు. ఇక తొలివారం కాబట్టి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు. ఇక నాగార్జునను చూడగానే ప్రతి సీజన్లోని కంటెస్టెంట్స్ మాదిరిగానే వావ్ సార్, హ్యాండ్సమ్ సార్ అంటూ హౌస్లో ఉన్న లేడీ కంటెస్టెంట్ తాత వయసున్న నాగార్జున చూసి తెగ మెలికలు తిరిగిపోయారు. సంజన అయితే లవ్ సింబల్ చూపిస్తూ చాలా అందంగా ఉన్నారు సార్, మిమ్మల్ని చూడగానే రిఫ్రెష్ అయిపోయాం, చాలా కొత్తగా కనిపిస్తున్నారు అని అన్నది. ఇక ఎదురుగా అమ్మాయి లవ్ సింబల్ చూపిస్తే మన మన్మధుడు ఊరుకుంటాడా? ఆయన కూడా లవ్ సింబల్ చూపించేసి మీలో కూడా రోజుకో కొత్త పర్సన్ కనిపిస్తున్నారు అంటూ పంచ్ వేశారు. దెబ్బకి హౌస్ అంతా చప్పట్లతో మారుమోగిపోయింది. కొత్త పర్సన్ కనిపించడం కాదు సార్, తనలోకి కొత్త పర్సన్ని చూపిస్తుంది అని అన్నాడు ఎమాన్యుల్.